మేడం గారిని జాతీయ పద్ధతి ఆవిష్కారం చేయాల్సిన కోసం అలాగే అందరూ లేచి నిలబడి మన జాతీయ పతాకానికి వందనం చేయాల్సింది వస్తున్నాం జాతీయ పతాక ఆవిష్కరణ సమయంలో జాతీయ గీతం ఆలపించడం జరుగుతుంది ఇప్పుడు అందరూ యూనిఫామ్లు ఉన్న వాళ్ళు అందరూ సెల్యూట్ చేస్తారు य जय भारत भार्य विधा पञ्जाब सिंह गुजराय मया भार्याङ्गा हृजयिमाचलयुना गङ्गा उज्जल जगति तव जागे गाय तब जय गा जन गण मंडल गाय तय हे भाग्य विधान जय हे विधा जय हे അാല്രകേനിഷിന്നു അൽച്ച്ചെ കുടുണ്ടുംടു വ്ര്ടുംട്ട്ടു ച്രണ്മുണ്ടു കുടുംട്ടു. ్యాపీ ఇండిపెండెన్స్ డే ఈరోజు మనము సెవెంటీ ఎయిత్ ఇండిపెండెన్స్ డే మనం సెలబ్రేట్ చేస్తున్నాము ఈ సెవెంటీ ఎయిత్ ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేస్తున్నామంటే దాంట్లో ఎంత త్యాగాలు చేసి ఉంటారని మీరు చాలామంది చదివి ఉంటారు సో వాళ్ళను ఆ త్యాగాలు చేసి మనకు ఫ్రీడమ్ వచ్చిన తర్వాత మనం అతీను ఎలా ఉపయోగం చేసుకుంటున్నాము దాంట్లో పెట్టి మనం ఎంత మంచి పొజిషన్కు వస్తున్నామన్నది చాలా ఇంపార్టెంట్ అంటే వి హ్యావ్ కమ్ వెరీ లాంగ్ వే దట్ వెదర్ ఇండియా విల్ సర్వైవ్ ఆర్ నాట్ అండ్ దెర్ ఆర్ సో మెనీ అప్రిహెన్షన్స్ అమాంగ్ ఎనీ ఎవ్రీబడి అండ్ దే యూస్ టు రిడిక్యూల్ వీళ్లకు వాళ్ళతో పాటే గొడవలు పెట్టుకోవడానికే వస్తుంది ఎలా వచ్చి వీళ్ళు ఒక ఇంత పెద్ద వాస్ట్ కంట్రీనో విత్ డిఫరెంట్ లింగ్విస్టిక్ క్యారెక్టర్స్ అండ్ లింగ్విస్టిక్ స్టేట్స్ అండ్ డిఫరెంట్ కల్చర్స్ ఎలా వచ్చి వీళ్ళు మేనేజ్ చేయగలుగుతారు అని చాలామంది రెడిక్యూల్ చేశారు ఎస్పెషలీ ద బ్రిటన్స్ బ్రిటిష్ పీపుల్ హ్యాడ్ నాట్ యాక్సెప్టెడ్ దట్ వీఆర్ క్యాపబుల్ ఆఫ్ డూయింగ్ ఎనీథింగ్ బట్ వీ హ్యావ్ కమర్ వెరీ వెరీ లాంగ్ వే వెరీ వెరీ లాంగ్ వే మనము వాళ్ళు ఏమేమి అనుకున్నారో వాల్ టవర్ దయర్ మిస్కన్సెప్షన్స్ వేర్ వీ యాక్చువలీ అలానే తోడేసామని అనుకుంటాం బికాస్ నాట్ ఓన్లీ వీ బికేమ్ మా డెమోక్రసీ అన్నది వి నెవర్ వెంట్ బ్యాక్ ఆన్ ఇట్ దో మన దగ్గర ఉన్న కంట్రీస్ నేపాల్ అయినా శ్రీలంక అయినా ఈవన్ పాకిస్తాన్ ఆర్ లేదంటే మిలిటరీ అడ్మినిస్ట్రేషన్లో వచ్చిపోయినాయి బట్ వీ హ్యావ్ బీన్ హియర్ ఫర్ సెవెంటీ ఎయిట్ ఇయర్స్ వితౌట్ ఎనీ కైండ్ ఆఫ్ మిలిటరీ ఇంటర్ఫియరెన్స్ వితౌట్ ఎనీ కైండ్ ఆఫ్ సివిల్ అండ్రెస్ వితౌట్ ఎనీ కైండ్ ఆఫ్ మేజర్ ఇన్సిడెంట్స్ అండ్ మనం ఇప్పుడు కూడా డెమోక్రటిక్ ప్రిన్సిపల్స్ పాటించి మనము దేశంలో నడిపిస్తున్నాము సో మనము వాట్ ఈస్ అవర్ రోల్ పోలీస్ రోల్ ఏంటి పోలీస్ రోల్ ఏంటంటే ప్రతిసారి ప్రతి డ్యూటీలో సేమ్ ఇన్ ద ద నేషనల్ లీడర్స్ అది ఫాలో ఫాలో చేయడం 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 లాస్ లాస్ ను ను ఇంప్లిమెంట్ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ మనం ఇంప్లిమెంట్ చేయడం చాలా ఇంపార్టెంట్ సో అలా ఎన్ఫోర్స్మెంట్ చేసినప్పుడు నాట్ స్మాలర్ నంబర్ వాళ్ళు ఇంకా మన వరకు రాలేదు పాపులేషన్ లో బట్ వీఆర్ ద లార్జెస్ట్ డెమోక్రసీ ద పర్సన్ హూ ఇస్ ద కంట్రీ విచ్ ఇస్ నైబర్ డిసైడ్ యూ విల్ నాట్ నో వాట్ ఈస్ హ్యాపనింగ్ ఇన్ సైడ్ సో అలా మన దగ్గర ఎక్కడ కూడా లేదు సో లాంగ్ టర్మ్లో ఇదన్నీ ఉండాలంటే ఇది మూడు మనము ఖచ్చితంగా పాటించాలి అది తప్ప ఈరోజు మీ పిల్లలకు చెప్పండి బికాస్ చాలామంది మనం ఏం చేస్తున్నామంటే వి ఆర్ టాప్ రీడింగ్ అబౌట్ ఇట్ అండ్ దర్ ఆర్ సో మెనీ డిస్టర్బెన్సెస్ ఇన్ ద టెక్స్ట్ బుక్స్ దర్ ఆర్ సో మెనీ ఆల్టరేషన్స్ ఇన్ ద టెక్స్ట్ బుక్స్ బట్ వాట్ ఎవర్ ఇట్ ఇస్ వీ నో వీ నో హూ హ్యాట్ కాంట్రిబ్యూటెడ్ బికాస్ దే ఆర్ ద లీడర్స్ అప్పుడు ఏ సిచ్యువేషన్లో ఎలాంటి సంఘటనలు జరిగినో జరిగినాయో అలాంటి లో ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలని వాళ్ళు తీసుకున్నారు ఇప్పుడు నేను నిన్న నేను తీసుకున్న తీసుకునే డెసిషను ఈరోజు నేను నన్ను క్వశ్చన్ చేస్తే లేదంటే ఒక పది ఒక వార ఒక నెలలో ముందు నేను వెరీ బేస్డ్ ఆన్ అండ్ సర్కమ్స్టాన్సెస్ సో దే డన్ దేర్ బెస్ట్ టు ఫ్రీ అవర్ కంట్రీ టు గెట్ ఇండిపెండెన్స్ ఫర్ అస్ సో వాళ్ళు వచ్చి వాళ్ళు సర్కమ్స్టాన్సెస్ సో అదన్నీ వచ్చి మీరు మీ పిల్లలకు నేర్పియాలి విఆర్ వన్ ఆర్ వన్ బై ఈవెన్ బై ద గాడ్ ఆల్సో ఈ హెల్ టోల్డ్ దట్ విఆర్ వన్ బికాస్ వీ హ్యావ్ ఎవ్రీ ఆర్గన్ స్టే ఈ ఫోరం నాకు యంగ్ పీపుల్తో పాటు డిస్కస్ చేయడానికి ఇది చెప్పడానికి దొరికిందికి చాలా సంతోషపడుతున్నాను యంగ్ రిక్రూట్స్కు మనము ఇది ఇన్ఫర్మేషన్ వాట్ ఎవర్ ఐ ఫీల్ వాట్ ఎవర్ ఐ ఫీల్ డ్యూరింగ్ మై పీరియడ్ ఆఫ్ స్టడీంగ్ ఆర్ డ్యూరింగ్ మై పీరియడ్ ఆఫ్ మై టెన్ యూర్ ఏమేమి చూసామో ఎలా ఎలా జరుగుతుంది ఇప్పుడు ఏమేమి జరుగుతుంది దాన్ని చూసుకొని నేను చెప్తున్నాను సో మనం అందరూ కూడా ఒక్కటే ఎస్సీ టూ వన్ ఫైవ్ బి రామ్మోహన్ ఎస్సీ టూ ట్వంటీ నైన్ ఎస్కే నజీర్ పిసి సిక్స్టీ ఎన్ గంగమోహన్ పీసీ నైంటీ త్రీ పి స్వామి पीसी टू सेवेंटी एम प्रसाद पीसी फिफ्टी जी गंगाराम पीसी एटीन सिक्सटी एम श्रीनिवास पीसी 1701 जीरो वन विश्व पीसी 1651 फिफ्टी वन जे विजय पीसी 1678 सेवेंटी एट के राजू, पीसी एटीन सेवेंटी सिक्स మేడం గారిని ఫోటోషూట్ కోసం రానా పై చూడు god general zelot salami shastra god baju shastra mohodaya स्वतंत्र तो दिनों परेड समाप्त हुआ। इसक्रमण करने की आज्ञा प्रदान करें। गार्ड, बगाल, शस्त्र गार्ड, बाएं, मुड़, दाने से दाने कम, ठे, चल।